ఈ రోజు మానసపల్లి పన్నెండవ వార్డులో ప్రచారంలో భాగంగా దూసుకుపోతున్న కాకులమర్రి లక్ష్మణబాబు గారి సతీమణి కాకులమర్రి శ్రీలత గారు, వార్డు మెంబర్ అభ్యర్థి కొయ్యల కృష్ణవేణి రామకృష్ణ, సర్పంచ్ అభ్యర్థికి కాకులమర్రి శ్రీలత గారి ప్రచారంలో ప్రజల నుండి అపూర్వమైన ఆదరణ లభిస్తోంది. ప్రతి వీధిలో ప్రతి ఇంటి వద్ద ఉత్సాహపూరితమైన స్వాగతం పలుకుతూ శ్రీలత గారి గెలుపును ఆకాంక్షిస్తున్నారు. జన సమూహం అభ్యర్థి వచ్చిన చోట ప్రజలు పెద్ద సంఖ్యలో గుమిగూడడం, ఆప్యాయత, వృద్ధులు ఆశీర్వదించడం, మహిళలు హారతులు ఇవ్వడం, విశ్వాసం, తమ సమస్యల పరిష్కారం ఈ అభ్యర్థితోనే సాధ్యమని నమ్మకాన్ని వ్యక్తం చేయడం, ఉత్సాహం, యువత నినాదాలతో చప్పట్లతో తమ మద్దతును గట్టిగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో మీ మామగారు కాకులమర్రి చక్రధర్రావు గారు చేసిన మంచి పనులకు సర్పంచ్ అభ్యర్థి శ్రీలత గారికి ప్రజల గుర్తు చేయడం, వారి బాటలో మీరు రావడం మాకు సంతోషమని స్వాగతం పలుకుతున్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యూత్, యువత, మాజీ ప్రజా ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
అంటే మనం ఇంత వర్కౌట్ చేసి
అసలు
అదే
పండగ
అంతే కదా.
దాదాపు ఇప్పుడు నిలబడిన వాళ్ళందరూ నా తమ్ముడు మరుదులు. పద్నాలుగో వాడు కూడా మన మరిది నాగరాజు.
గ్రూప్ జాబ్ వచ్చింది, గ్రూప్ వన్ వచ్చింది.
గ్రూప్ వన్ ప్రవీణ్ అని సాయి తోటి బుక్స్ కావాలంటే ఈయననే చెప్పిండు.
ఉమ్,
మీ మీ మనవడే నా కొడుక్కి పుస్తకాలు ఏం చదవాలని చెప్పిండు మొన్న. అవా చూడు, ఇగో నిలబడ్డది సర్పంచ్గా, ఊరు సేవ చేయడం.
ఎల్లమ్మని ఎత్తుకపోయి ఆయన ఏం చాలే బాగున్నా.
నువ్వు డబ్బా కట్టిన ప్రతి ఒక్కరికి చెప్పాలి.
Thank you అమ్మా.
వచ్చింది వచ్చింది.
అలా ఉంటే వస్తుంది.
తమ్ముడు ఒకసారి అందరూ సహకరించాలి. బీసీసీలో పనిచేస్తారు సార్.
ప్రదీప్
మొన్న కూడా అంటాను డైరెక్ట్ సార్కే వస్తుంది చెప్తావు.
మనమే స్కూల్ కట్టించినాం, మనమే కాంపౌండ్ వాళ్ళు కట్టించినాం, రేపు పొద్దున మనమే మళ్ళీ అన్ని చేసుకోవాలి.
శ్రీలత
కొంచెం హార్ట్ఫుల్గా చేయాలి ఇది ఒక్కసారి. అంటే ఇప్పుడున్న పరిస్థితి అన్ని
వేరే దెబ్బకుంది అప్పుడు కట్టించింది, నాకు ఇచ్చింది, ఐదు ఇచ్చింది నాకు.
ఇల్లు మా నాన్నున్నప్పుడు కట్టించింది మీకు తెలుసు కదా. అదే అదే కొంచెం మర్చిపోకుండా ఆశీర్వదించాలి మీరు అందరూ. వారి కోడలే ఇది, నా భార్య వచ్చింది. ఇప్పుడు మీరు మాకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. మళ్ళా ఇట్లాంటి మీకు అప్పుడు జరిగి న్యాయంగా చేసిండ్రు, మళ్ళీ కూడా ప్రజలకు అట్లా న్యాయంగా చేసే అవకాశం మాకు కల్పించాలి మీరు.
ఉన్నది.
మా నాయనకు వచ్చినప్పుడు మీ అందరికీ భూములు ఇప్పించినప్పుడు ఇల్లు కట్టించింది చేసిండు. ఇప్పుడు నేను మీకు మాట ఇస్తున్నా, మేము ప్రజల కోసం వచ్చినాం. ఏదో తనని ఇంట్లోకి వెళ్ళి నేను తీసుకొచ్చి రాజకీయాలలో పెట్టి, నేను ఆల్రెడీ తిరుగుతున్నా రాజకీయాలలో, తనని కూడా వచ్చింది. ప్రజలందరూ తనని గెలిపి మీరు రావాలి ఎట్టి పరిస్థితులు అంటే తీసుకొచ్చి చేయించుకుంటానికి తను వచ్చింది.
మీ పనులన్నీ చేయించుకోండి దగ్గరుండి.
మాకైతే ఒక రూపాయి అవసరం లేదు, ఒక్క రూపాయి అవసరం, మేమే నలుగురికి పెట్టేటోళ్ళం. ఓకే, తప్పకుండా మీ తరఫున మాకు అవకాశం మీరు ఇస్తారని నాకు నమ్మకం ఉంది. ఇచ్చిన తర్వాత మీకోసం పోరాడి తీసుకొచ్చే బాధ్యత మాది. శ్రీలత వాడు రామకృష్ణ
ఇండ్లు ఇస్తే చాలు తలుసుకుంటారు మాలాంటి పేదోళ్ళు తెలుసా?
ఇప్పుడు
తలుచుకునుడు ఏంది, మొత్తం
ఆ?
కూడా నాకు ఎంత
ఇటే తిరగాలి.
మరి ఇప్పుడు మీ నాన్న అప్పుడు వెనకడ మాకు తెలియదు, మీ నాన్న అక్కడ రొయ్యూరు గడ్డ గోదావరిలో ఉంటే తెచ్చి ఇక్కడ వేసిండ్రంట.
సంతోషం అనిపిస్తుంది అంటే, అవును అవును తలుచుకుంటాను,
ఇప్పుడు వాళ్ళు ఎందుకు తలుసుకుంటారు నాన్న? ఇప్పుడు నువ్వు కూడా అట్లాంటి అవకాశం ఇస్తే మాకు కూడా ఈ గడ్డ మీద తలుసుకుంటాం.
చేస్తాం. మీరు నాకు ఆ అవకాశం మీరు మాకు ఇవ్వండి, చేసే బాధ్యత.
ఆ, మాకు పండుగలు వచ్చిన నీళ్ళ కాడ ఇబ్బంది, ఏదన్నా కార్యక్రమాలైనా నీళ్ళ కాడ ఇబ్బంది.
కరెంటు చక్కగా ఉండేది, లైన్ కరెంట్
ఇప్పుడు నీ
మేము బిందెలు పట్టుకొని ఇంత కుటుంబం ఎక్కడికి పోతాం?
అవును,
నేను ఇప్పుడు నీళ్ళది ఇమ్మీడియట్ గా ఇప్పుడు ఆ బోర్ మీద
అది అది చేపిస్తాను.
అక్కడ చేపిస్తాను.
ఇప్పుడు ఇవాళనే చేపించేస్తాను.
ఇప్పుడున్న.
సార్ సార్ చూడట్లే, ఒక్క నిమిషం.
అరే బుకే ఎందుకురా, ఒకటే తిరుగు తిరుగుతారు.
ఓకే, వీడియో తీసుకో. నేను ఎంటర్ అవుతాను.
మరొకటి తీసుకో అయ్యా.
అరికేమో.